అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
ఒకసారి ఆలోచించండి, తెలుగుదేశం ప్రభుత్వం ఎలక్షన్ల ముందర ఏం చెప్పింది? ఎలక్షన్లకు ముందు సూపర్ 6 పథకాలని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు మేము తల్లికి వందనం ఇస్తామని వాళ్ళే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికంటే మిన్నగా ఇస్తామని చెప్పడం, కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉండడం జరుగుతుంది. కేవలం ఒక పింఛను తప్ప ఏమి ఇవ్వని ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం. దాంట్లో కూడా 66 లక్షల మందికి పింఛన్ ఇస్తుంటే తెలుగుదేశం వచ్చిన తర్వాత దాన్ని 62 లక్షలకు తగ్గించేసి 4 లక్షల మందికి టోటల్గా పింఛన్ రాకుండా చేసి కూడా చేసిన పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వంలో. అంటే ఇంకా ఎంతమందిని ఇంకా పింఛన్లు తీసేయాలో, వాళ్ళు మొత్తం పెంచిన దానికి 1000 రూపాయలు పెంచిన దానికి ఎంతమందిని తగ్గిస్తే ఎంత కరెక్ట్ బడ్జెట్ సరిపోతుందనే ఆలోచనలో ఉండే పరిస్థితులు ఉండడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వాలనుకుంటే మాత్రం ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో ఏ కోశాన కూడా సరిపోని పరిస్థితి. 3 సిలిండర్ల విషయం చెప్పడం జరిగింది. 3 సిలిండర్లు ఇవ్వడానికి కూడా ఈరోజు బడ్జెట్లో పెట్టిన డబ్బులు ఏ కోశాన కూడా సరిపోని పరిస్థితి. మనం అంతకుముందు రైతు భరోసా కింద డబ్బులు ఇచ్చేవాళ్ళం. ఈరోజు చంద్రబాబు నాయుడు మొత్తం ఈ పోయిన సంవత్సరమే లేదు, ఈ సంవత్సరం కూడా ఇచ్చే డబ్బులు కూడా అరొకరగా ఇచ్చే 20,000 ఇస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా దానికి కావాల్సిన డబ్బుల కంటే కూడా తక్కువ పెట్టిన, అంటే కేవలం ప్రజలను మోసం చేయడం తప్ప ఏం చేయడానికే కాదు. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఎవరు మీకు మంచి పరిపాలన అందించినారని తెలుసుకోమని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, మేము చేసే కార్యక్రమాలకు మీకు ఖచ్చితంగా ప్రజలు మాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, రేపు 12వ తేదీ జరగబో ఈ పోరుబాటలో ఫీజు పోరుబాటలో అందరూ కూడా కలిసి రావాలని అన్ని వర్గాల వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, దాంతోపాటు మా నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలోని అందరి ఇన్ఛార్జీలకు అందరికి కూడా వాళ్ళని కూడా.
చేతులు ఎత్తేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మరి ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఒక్క పని కూడా చేయకుండా కేవలం అప్పులైతే దాదాపు 1,50,000 కోట్లు ఈ 9 నెలల కాలంలోనే అప్పులు చేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి గతంలో విధ్వంసక ప్రభుత్వము మరి దాదాపు 14 లక్షల కోట్లు అప్పు చేసినారని చెప్పి మరి అన్యాయంగా మరి మాట్లాడే అధికారంలోకి రావడం జరిగింది. ఇలా తీరా చూస్తే ఈరోజు దాదాపు 3,59,000 ఎంతో 3,39,000 కోట్ల రూపాయలు మాత్రమే ఆనాడు ఈ యొక్క అప్పు చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ కార్పొరేషన్ల ద్వారా 1,05,000 కోట్లు మాత్రమే అప్పు చేయడం జరిగింది. మరి ఈరోజు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈరోజు సాక్షాత్తు మరి ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రి గారే ఈరోజు ఈ యొక్క ఉన్న విషయాలను కూడా వాస్తవాలు కూడా చెప్పడం జరిగింది. మరి సిగ్గు లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం విధ్వంసం వల్లనే ఈరోజు ఈ విధంగా జరిగింది. ఈరోజు ఈ పరిస్థితి కారకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వాస్తవాలు బయటపడ్డాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు 12వ తేదీన మరి ఈ యొక్క పోరుబాట కార్యక్రమం ఏర్పాటు చేసినారో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు, మరి ఈ యొక్క వారి తల్లిదండ్రులు, మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
12వ తారీఖున జరగబోయే ఫీజు రియంబర్స్మెంట్ పోరుకి పెద్ద ఎత్తున అందరూ కూడా జిల్లా వ్యాప్త విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరడానికి ఈ ప్రెస్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మీరు గమనిస్తే గతంలో ఉన్న ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలకి ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకి మీకు అందరికి కూడా స్పష్టంగా తేడా కనిపిస్తూ ఉంది. నాకంటే మా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఈరోజు అమ్మఒడి కానీ, ప్రతి ఒక్కటి అంటే విద్యకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద పిల్లవాడికి కూడా ఇంగ్లీష్ మీడియం చదువు అందుబాటులోకి రావాలని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే అది లేకుండా చేసినాడు. ఏదైతే అమ్మఒడి పంపిస్తూ ప్రతి తల్లిదండ్రులకు కూడా ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళకు భారంగా పిల్లల్ని బడికి పంపించి మంచి చదువు చెప్పేయాలని చెప్పి అమ్మఒడిని ఇంట్రడ్యూస్ చేస్తే దాన్ని నీరుగారు చేసినారు. ఈరోజు విద్యార్థులకి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బులు ఇస్తున్నారో ఆ డబ్బుల్ని ఐదు విడతలుగా ఏదైతే కట్టాల్సి ఉందో ఆ 5 విడతలు కూడా ఇప్పుడు దాదాపు సంవత్సరం నుంచి దాన్ని కూడా పెండింగ్ పెట్టి వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితికి తీసుకెళ్లారు. ఎక్కడ కూడా దేశంలో లేని పరిస్థితులు అంటే ఈరోజు మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. పేద విద్యార్థులు కూడా మంచి చదువు చదవాలా, ఒక మెడిసిన్ విద్య అంటే అందుబాటులో లేని విద్య, ఎవరైనా బాగా చదివే పిల్లలు ఉన్నా కానీ ఈ సీట్లు కానీ దానికి కావాల్సినంత ఆర్థిక స్తోమత లేకపోతే మెడిసిన్ చదవలేకపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో ప్రతి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి కూడా ఒక మెడికల్ కాలేజ్ రావాలా, అన్ని సీట్లు వస్తే పిల్లలకు కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి, మన రాష్ట్రానికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి దాదాపు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాంట్లో సగం పైగా మెడికల్ కాలేజీలు పూర్తయి క్లాసులు రన్నింగ్ అయ్యే స్టేజ్లో ఉంటే మాకు సీట్లు వద్దు, మాకు ఆ కాలేజీలు మేము నడపలేమంటే దాదాపు ఒక 2000 కోట్లు ఈయన ఖర్చు పెట్టలేడంట. ఈయన ఇచ్చిన హామీలు చూస్తే కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి సంక్షేమ పథకాలు, దాంట్లో 2000 కోట్లు పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టలేనని చెప్పి ఈయన సాక్షాత్ కేంద్రానికి లేఖ రాసి ఈరోజు వచ్చే మెడికల్ సీట్లను కూడా రాకుండా చేసినాడు ఈ రాష్ట్రానికి. అంటే వీళ్ళ యొక్క దుర్బుద్ధి, దురాలోచన, ఎట్లా స్వార్థం ఉంది, ఏ విధంగా వాళ్ళు స్వార్థపరుల కోసం ఆలోచన చేస్తున్నారు, వాళ్ళ చుట్టూ ఉన్న కోటరీ, వాళ్ళ చుట్టూ ఉన్న నారాయణ శ్రీ చైతన్యాలు ఏ విధంగా బతకాలని ఆలోచన చేస్తారో ఒక్కసారి ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఒక విద్యార్థులకే కాదు, ఈరోజు ప్రతి ఒక్క వర్గానికి, ఈరోజు విద్యార్థులకి, రైతులకి, మహిళలకి, ప్రతి